ఎందుకు ఇండిపెండెంట్గా పోటీ చేసిర్రు? మీరు ఉద్యమకారుడు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమంలో ఉన్న వ్యక్తి.
నేను రెండు వేల ఒకటి నుంచి ఉద్యమం టీఆర్ఎస్ పార్టీలో చురుకైన వ్యక్తినండి. టీఆర్ఎస్ పార్టీ కోసం జైలుకు పోయినా, దెబ్బలు తిన్నా, నా జీవితాన్ని ఎవరైనా మొత్తం త్యాగపోసిన, అయినా నాకు టికెట్ రాలేదు. టికెట్ రాలేదని నీ పార్టీని విమర్శించట్లేదు. ఫుల్ టైం రాజకీయ నాయకుడిని. వాళ్ళకి నాకు కొన్ని వ్యాపారాలు లేవు, వాళ్ళకి ఏం లేవు. నాకు
మీరు ఇండిపెండెంట్గా డబ్బులు పంచే పరిస్థితి లేదు. మీకు ఓట్లు పడతాయి అన్న నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ప్రజలు గ్రహిస్తారు. ప్రజలు ఒకప్పుడు డబ్బులు తీసుకొని వేసాను, అది అది ఎప్పుడో పోయింది. మన నలభై రెండు వార్డు ప్రజలు పూర్తి సహకారం ఉంది. నిన్ను నువ్వు డబ్బులు లేకుండా కూడా మేము సందాలు వేసుకుని మరీ నేను గెలిపిస్తామని మా ప్రజలు మద్దతు తెలుపుతున్నారు. ఎక్కడికి పోయినా
సమస్యల పట్ల మీకు అవగాహన ఉంది, వాటిని ఏ విధంగా తీర్చగలుగుతారు రాజకీయ అండ లేకుండా? మీరు
రాజకీయ అండే ఉందంటే ప్రశ్నించేవాడు ఎట్లయినా ప్రశ్నించవచ్చు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఏమైనా ప్రశ్నిస్తారు, ప్రజలను తీసుకుని ప్రశ్నిస్తా. ఫలానా
మీకు ఎందుకు ఓటేయాలి?
మాకు ఎందుకు ఓటు వేయాలని మీకు నిదర్శనం చూపిస్తారండి. ఈ కాలువలు చూడండి, ఏ నాకు ఇది చూడండి, ఇది క్లాస్ ఏరియా. అవకాశం ఇవ్వండి, అందరికి ఇచ్చారు. యువకుడిని తప్పేం లేదు, ఉద్యమకారిని. ఉద్యమం తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఎట్లా పోరాడినో ఈ వార్డు కోసం అదే విధంగా పోరాడతా. మనకి రాజకీయాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ రాజ్యాంగంలో చేయకూడదా? పేదవాడు పోటీ చేయకూడదా? పేదవాడు పోటీ చేస్తే గెలిపించి తీరువని నలభై రెండు వార్డు చరిత్రలో నిలిచిపోవాలని మనస్ఫూర్తి నలభై రెండు వార్డు ప్రజలను కోరుకుంటున్నాను.
హోరాహోరీగా రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దానిలో భాగంగానే సూర్యాపేట నలభై రెండో వార్డులో ఇండిపెండెంట్గా పోటీ చేసిన రఫీ అనే అభ్యర్థిని అడిగి తెలుసుకుందాం. ఎందుకు ఇండిపెండెంట్గా పోటీ చేసిర్రు? మీరు ఉద్యమకారుడు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమంలో ఉన్న వ్యక్తి, నలభై రెండో వార్డు నుండి ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కారణం ఏంటి?
నేను రెండు వేల ఒకటి నుంచి ఉద్యమం టీఆర్ఎస్ పార్టీలో చురుకైన వ్యక్తినండి. టీఆర్ఎస్ పార్టీ కోసం జైలుకు పోయినా, దెబ్బలు తిన్నా, నా జీవితాన్ని ఎవరైనా మొత్తం త్యాగపోసిన, అయినా నాకు టికెట్ రాలేదు. టికెట్ రాలేదని నీ పార్టీని విమర్శించట్లేదు. నాకేంటంటే నేను నలభై రెండు వార్డులో స్థానికుని, నా ఇల్లు కూడా స్థానికుని. ఇక్కడున్న సమస్యలు నా చుట్టుపక్కల ప్రజలకు వాళ్ళ బాధలు సారగలు దేశం కాబట్టి వాళ్ళకి సేవ చేయడానికి నేను ఇప్పుడు పోటీ చేసిన. ఇంకోటి ఏంటంటే నేను ఫుల్ టైం రాజకీయ నాయకుడిని. వాళ్ళకి నాకు కొన్ని వ్యాపారాలు లేవు, వాళ్ళకి ఏం లేవు. నాకు పొద్దున్న లేచినా కానీ నాకు ఫుల్ టైం కాబట్టి నా ప్రజలకు నా వంతు ఏదో సాయం చేయాలని, నేను యువకులందరినీ ముందుకు తీర్చిదిద్దాలని. ఈ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయండి, అన్ని సమస్యలు ఉన్నాయి. మా వార్డు చాలా మాస్ వార్డు, చాలా ఎన్నో రకాలైన ఇబ్బందులు బాధపడుతున్నారు. అదే గుర్తుపెట్టుకొని నేను పోటీ చేయాలని ధైర్యంగా ముందుకు వచ్చి నా వార్డుని నేను అభివృద్ధి పరాల్చాలని పోటీ చేయడానికి ముందుకు వచ్చాను.
ఇప్పుడు వేరే ప్రధాన పార్టీలతో పోలిస్తే అవి డబ్బుతో రాజకీయం చేస్తాయి. మీరు ఇండిపెండెంట్గా డబ్బులు పంచే పరిస్థితి లేదు. మీకు ఓట్లు పడతాయి అన్న నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ప్రజలు గ్రహిస్తారు. ప్రజలు ఒకప్పుడు డబ్బులు తీసుకొని వేసాను, అది అది ఎప్పుడో పోయింది. మొన్న సర్పంచ్ ఎలక్షన్లు కానివ్వండి, మీరు గ్రహించండి, కోటి రూపాయలు పెట్టినోడు గెలవలే, పది లక్షలు పెట్టిన పేదోడు గెలిచాడు. ఎందుకంటే జనాలకు కావాల్సింది ఏంటంటే సేవ చేయాలి, నిరంతరం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేవాడు కావాలి. కానీ ఎప్పుడో వచ్చి ఐదేళ్ళకి ఒకసారి వచ్చి మళ్ళీ ఎలక్షన్ వచ్చేటోడు కావద్దు. మా ప్రజలు కూడా నాకు సపోర్ట్ చేసి చేయమంటే నేను చేస్తున్నాను. నాకు నలభై రెండు వార్డు ప్రజలు పూర్తి సహకారం ఉంది. నిన్ను నువ్వు డబ్బులు లేకుండా కూడా మేము సందాలు వేసుకుని మరీ నేను గెలిపిస్తామని మా ప్రజలు మద్దతు తెలుపుతున్నారు. ఎక్కడికి పోయినా కూడా
ఇక్కడ సమస్యల పట్ల మీకు అవగాహన ఉంది, వాటిని ఏ విధంగా తీర్చగలుగుతారు రాజకీయ అండ లేకుండా? మీరు
రాజకీయ అండే ఉందంటే ప్రశ్నించేవాడు ఎట్లయినా ప్రశ్నించవచ్చు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఏమైనా ప్రశ్నిస్తారు, ప్రజలను తీసుకుని ప్రశ్నిస్తా. పలానా సమస్య వస్తే ప్రజలు వస్తే ఎందుకు చేయరండి? వాళ్ళు ఓట్లు ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ అధికార పార్టీ ఏ పార్టీ ఉన్నా కూడా వాళ్ళకి ఓట్లు వేస్తున్నాయి కదా.
ఇక్కడ వ్యక్తిగతంగా కాదండి, ప్రజల కోసం పోరాడాలి. ఇప్పుడు నన్ను నేను గెలవగా నన్ను టార్గెట్ చేస్తే ప్రజలు ఎట్లా ఇబ్బంది పడతారు కదా, అదేమో పోరాటం చేస్తాం. ఏ సమస్య అయినా మేము పరిష్కరించుకుంటాం, ప్రజా సమస్యలు పరిష్కరించుకుంటాం అంతే.
ఓకే, ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుడిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతున్న మీరు సడన్గా పార్టీ నుంచి బయటకు వచ్చారు. మీ మీద ఎలాంటి వ్యతిరేకత కానీ దాడులు జరగడం కానీ ఇలాంటివి ఏమైనా వస్తాయన్న భయం లేదా? ఎట్లా వాళ్ళ అండ నుంచి బయటకు వచ్చిన అన్న అధైర్యపడట్లేదా మీరు?
నేను నిజమైన ఉద్యమకారినండి. తెలంగాణ ఉద్యమంలో నేను ఏదో అయితేనని సాధిస్తానని నేను ఏదో పోటీలు రాలేదు. నేను ఉద్యమం కోసం తెలంగాణ రాష్ట్రం కోసం నేను ఏదో నేను ఇలా చేస్తే నాకు ఏదో వస్తుందని, నాకు పదవులు వస్తాయని ఎన్నడూ అనుకోలేదు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఈ వార్డుకి నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినందుకు నేను ఏదో సేవ చేయాలని, ఇంకా మాకు ప్రాంత ప్రాంత పరిసర ప్రాంత ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నా నేను కళ్ళారా చూసిన కాబట్టి వాళ్ళ కోసం నేను అన్ని అవసరమైతే నేను దేనికైనా సిద్ధమని ముందుకు తెగించి వచ్చినండి.
ఓకే, ఇప్పుడు ఈ ఓటర్లకు ఏం చెప్తారు? నలభై రెండవ వార్డు ఓటర్లకు అవతల ప్రధాన పార్టీలు డబ్బులు పంచుతున్నాయి, ఆల్రెడీ పంచుతారు ఖచ్చితంగా, తెలిసిన విషయమే. అది అధిగమించి మీకు ఓటేయాలంటే మీరు బలంగా ఏం చెప్తారు వాళ్ళ?
నలభై రెండు వార్డు ప్రజలు పూర్తి నాకు విశ్వాసం ఉందండి. ఎందుకంటే నేను ప్రతి గడప గడప తిరుగుతుంటే, అయ్యా నువ్వు మాకు యువకుడివి, స్థానికుడు, మిగతా వాళ్ళని చూసుకుని నువ్వే బెటర్గా ఉన్నావు అయ్యా, నువ్వు ఎంత నిరంతరం కష్ట పార్టీ కూడా కష్టపడేవని తెలిసి వ్యక్తి అని తెలుసు, ఉద్యమకారుడివి, ఉద్యమ స్ఫూర్తితో మా వార్డు కూడా డెవలప్ చేస్తామని ప్రజలు ఎప్పటికప్పుడు సంపూర్ణ మద్దతు పలుకుతున్నారు.
మీకు ఎందుకు ఓటేయాలి?
మాకు ఎందుకు ఓటు వేయాలని మీకు నిదర్శనం చూపిస్తారండి. అంతా ఈ కాలువలు చూడండి, ఈ కాలువలు చూడండి, ఇలా ఇంతవరకు కనీసం మాజీ కౌన్సిలర్ వచ్చిన పరిస్థితి లేదు వార్డులలో. ఏ నాయకుడు వచ్చి ఇది ఇంత చూడండి, ఇది క్లాస్ ఏరియా అండి. ఇలాంటి ఓట్లు ఇంత డెవలప్మెంట్ చేయ మనం ఎక్కడంటే చెప్పండి. చూడండి, నాకు ఎందుకు ఓట్లేదు చూడండి. నాకు ఒక్క ఒక వన్ ఇయర్ నలభై రెండు వార్డు ప్రజలారా మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, ఇది ఒక్కసారి అవకాశం ఇస్తే ఈ వార్డును మొత్తం వన్ ఇయర్లో తీర్చిదిద్దకుంటే నన్ను నా మీద వ్యతిరేకత వస్తే మీరు నేనంతా నేనే నేను తప్పుకుంటా, నన్ను బహిష్కరించిన అవసరమైతే కానీ నాకు ఒక సంవత్సరం ఒక వన్ ఇయర్లో చేస్తే నాకు అవకాశం ఇవ్వండి. అందరికి ఇచ్చారు, యువకుడిని తప్పేం లేదు, ఉద్యమకారిని, ఉద్యమ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఎట్లా పోరాడినో ఈ వార్డు కోసం అదే విధంగా పోరాడతా, నన్ను గెలిపించే అవకాశం ఇచ్చి చూస్తే తప్పేం లేదు కదా. రాజకీయాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ రాజ్యాంగంలో చేయకూడదా? పేదవాడు పోటీ చేయకూడదా? పేదవాడు పోటీ చేస్తే గెలిపించి తీరువని నలభై రెండు వార్డు చరిత్రలు నిలిచిపోవాలని మనస్ఫూర్తి నలభై రెండు వార్డు ప్రజల్ని కోరుకుంటున్నా.
ఇప్పుడు చాలామంది ఇప్పటి వరకు ఇరవై ఏళ్ళ నుంచి అధికారులు రాజకీయ నాయకులు పరిపాలించుకుంటున్నారు, వాళ్ళు తీర్చలేని సమస్యను మీరు ఎట్లా తీరుస్తారు?
సో ఈ సమ ఏ సమస్యలైనా సరే డబ్బులు ఇచ్చి పంచే అధికారం గెలిచిన వాళ్ళు ఎవరికి అవగాహన లేదు. నేను ఎంఏ పిహెచ్డి, ఈ ఏ సమస్య ఏ అధికారి కాడికి పోతే పని అయిద్దో, ఏ ఆ అధికారిని ప్రజలను తీసుకుపోయి నిలదీసి ఆ సమస్య పరిష్కారం దాకా మీడియా మీ మీడియా మిత్రులను కూడా తీసుకుపోయి నిలదీసి ఆ సమస్య పరిష్కరించుకోవచ్చు కృషి చేస్తాను. ఎలక్షన్స్ అప్పుడు వచ్చి నోట్లు పంచిన వాళ్ళంతా నోట్లు సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు కానీ ఏ సమస్య ఉన్నా పట్టించుకోరు. నాదే నేను ఓటుకి డబ్బులు లేవు, ఓటుకు నోటుకు డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి నన్ను గెలిపిస్తే నన్ను వచ్చి గల్లా పట్టుకొని అడగవచ్చు, ఏరా నీకు డబ్బులు లేకుండా నిజాయితీ పడడానికి ఓటేసినావు కదా అని నన్ను నిలదీసే అవకాశం ఉంది. నలభై రెండు వార్డు ప్రజలారా, ఒకసారి నేను ఉద్యమకారిని, తెలంగాణ ఉద్యమకారిని, ఎంఏ పిహెచ్డి చదువుకున్నాను, నాకు అన్ని అవగాహన ఉంది, ప్రజాపాలన మీద అవగాహన ఉంది, ప్రజల మీద సమస్యల మీద అవగాహన ఉంది, వార్డు మీద అవగాహన ఉంది. దయచేసి నేను మీ బిడ్డ లాంటి వాడిని అనుకోని శిరస్సు నుంచి ప్రార్థిస్తున్నా, నా గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేసి నన్ను అమూల్యమైన మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఏ రాజకీయ నాయకుల అండదండ లేకుండా, ఏ పార్టీ అండదండ లేకుండా నేను నలభై రెండవ వార్డుని అభివృద్ధి చేస్తా, దయచేసి నాకు ఓటేయండి, నేను నోట్లు పంచట్లేదు, నిజాయితీగా ఓటు అడుగుతున్నా, మీరు నిజాయితీగా ఓటేసి అభివృద్ధి చేయకపోతే నన్ను గల్లా పట్టుకొని ప్రశ్నించండి అంటూ యువకుడు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో సందీప్, సూర్యాపేట.